ఒకసారి పెద్ద పెద్ద విషయాలు మన బుర్రలకు అందుతాయి, చిన్న చిన్న విషయాలను అర్థం చేసుకోలేము జీవితం. ఇదే సృష్టి రహస్యం. ఒకసారి ఏ కృష్ణుడు చెప్పిన మాటలు మనకు అర్థం అవుతాయి, అటువంటి కృష్ణుడు చెప్పిన మాటలే చిన్నపిల్లల నోటంటే అదే సత్యం వస్తే మనకు అర్థం కాదు. అంటే కొంతమంది మనుషులు ఎలా ఉంటారు అంటే పుట్టినోళ్ళు పుట్టినట్టుగానే చచ్చిపోతారు, కానీ ఇంక ఎదగరు. పుట్టినోళ్ళు పుట్టినట్టే ఉంటారు, 100 ఏళ్ళు బతికినా సరే. అంటే ఇంక మనుషులు ఎదగకుండా అలా చచ్చిపోతారు. మీ స్వార్థంతో మీరు పోరాడాలన్న సమస్య మీకు తెలిస్తే నిజంగా మీరు తపస్సు చేస్తారు. ఇది మీరు బాగా ఆలోచించుకోండి. మీ స్వార్థంతో మీరు పోరాడాల్సిన రోజు వస్తుంది ఈ భక్తి మార్గంలో అని మీకు తెలిస్తే ఇప్పుడు వదిలేస్తారని మీరు. మనం ఏమనుకుంటామంటే ఈ ప్రపంచాన్ని మోస్తున్నాడు భగవంతుడు, కానీ మన బరువు ఆయన మీద వేయటానికి బాధపడతాం, ఒకవేళ మోయలేడేమో. కృష్ణుని అంతా భగవంతుడు మోస్తున్నాడు, కానీ మన బరువును మటుకి భగవంతుని మీద వేయడానికి జడుస్తాం. కారణం ఏంటి? తీరా ఆయన మోయగలడు మోయలేడు. పుస్తకాల్లో ఆత్మ ఉందండి. వాసుదేవ స్వామి భగవంతుడి గీతలో మీ హృదయంలో నాని చెప్పాడు, పుస్తకంలో నాని చెప్పాడు. ఏ పని చేసినా ఏ తలంపు వచ్చినా భగవంతుడి ప్రీతి సంపాదించడం కోసం, గొప్పల కోసం చేయకండి. గొప్పల వల్ల చివరికి మిగిలి తెప్పలు. గొప్పల కోసం ఏ పని చేయొద్దు, భగవంతుడి ప్రీతి కోసం చేయండి. భగవంతుడికి ప్రీతి కలిగితే ఆయన చేతిలో ఉన్న మోక్షం మీకు అంచిది. ఏ పని చేసినా భగవంతుడు సంతోషించడం కోసం చేయండి. ఈ లోకం ఎవరు సంతోషించడం అనుకుని మీరు చేసే పనులండి, భగవంతుడు సంతోషిస్తాను అనుకుని మీకు మోక్షం ఇచ్చేది లోకమా భగవంతుడు? భగవంతుడు ఇస్తాడు మీకు మోక్షం. మీ స్వార్థం సంతోషించే పనులు కాదు చేయవలసింది, భగవంతుడు సంతోషించే పని చేయండి. భగవంతుడు సంతోషించే పని చేస్తే మీకు మోక్షం. మనం ముళ్ళు వేయటం నేర్చుకున్నా కానీ విడదీయటం నేర్చుకోలేదండి. ముళ్ళు వేయటం నేర్చుకున్న ముళ్ళు విడదీయటం నేర్చుకోలేదు. ఇప్పుడు విడదీయటం నేర్చుకోవాలి. ఎనాలిసిస్ విడదీయటం నేర్చుకుంటే జ్ఞానం వచ్చింది. ఈరోజు మనం ఈ లోకంలో చూస్తున్నాం. ఒకటి మటుకు మీరు గుర్తుంచుకోండి, నిజంగా ఆత్మంతో ఒకటి లేదనుకోండి, భగవంతుడు లేదని చెబుతారు. నిజంగా మరణించిన తర్వాత మనం బూడిదైపోతాం అనుకోండి, మరణించిన తర్వాత జీవితం లేదనుకోండి, నిజంగా లేదని చెబుతారు భగవంతుడు. భగవంతుడికి అబద్ధం చెప్పాల్సిన పని లేదు. అందుకని భగవంతుడు అబద్ధాలు చెబుతున్నాడు ఏమైనా మీకు మనసులో ఉందా? భగవంతుడు చెప్పే మాటలు నిజమని మీరు అనుకుంటా అంటే ఎందుకు మీ మనసు నమ్మటం లేదు? అది పిక్కులు చేస్తుంది మనస్సు, గంతులేస్తుంది లోపల. కోతి గంతులేసినట్టు మన మనసు గంతులేస్తుంది. ఈ మన మనసు చేసే చమత్కారం ఇది. భగవంతుడు చెప్పిన మాటలు నిజంగా మన మనసు నమ్మటం లేదు, నా నోరు కూడా పడిపోతుంది. భగవంతుడు చెప్పే మాట ప్రతి మాట నిజం అన్న విషయాలు మన మనసు నమ్ముతుందా? నమ్మటం లేదు. ఏమి లేదండి, చచ్చిపోతే బూడిదేనండి, ఇంకేమీ లేదండి, చూస్తున్నాం కదా అంతా బూడిదే అండి, ఇదంతా కల్పించుకుని గొడవలండి అంటున్నారు. వాళ్ళు నిజం లేదు, కల్పితం అయితే చచ్చిపోయిన తర్వాత మనిషి బూడిద అయితే బూడిదే, ఏమీ లేదని భగవంతుడు చెప్పుండేవాడు. మీ గుండెల మీద చేసుకోండి. ఇలా మీరు నిజంగా మీరు నమ్ముతున్నారా భగవంతుడు చెప్పిన మాట? మీ మనసు నమ్మనిస్తుందా? నిజంగా మీరు నమ్ముతున్నారా? కానీ నమ్మడానికి ప్రయత్నం చేస్తే మీ మనసు మిమ్మల్ని నమ్మనిస్తుందా? ఏమి లేదండి, మరణానంతరం జీవితం లేదు, బూడిదే అని అంటారు కొంతమంది. అదే నిజమైతే అదే చెప్పుండేవాడు భగవంతుడు. అది నిజం కాదే. మీరు చెప్పే మాటల్లో ఎన్ని మాటలు మీరు చక్కని శుద్ధిగా చెబుతున్నారు మీ ఇంట్లో కానీ వీధిలో కానీ. సోదర మహాశయులరా, ఒకవేళ మీరు మాట్లాడే మాటల్లో త్రికరణ శుద్ధి లేకపోతే, మీరు మాట్లాడే మాటల్లో సత్యం లేకపోతే, మీరు మాట్లాడే మాటల్లో యథార్థం లేకపోతే, భగవంతుడు చెప్పే మాటలు కూడా అంతే ఇటువంటి మాటలు మీరు అనుకుంటున్నారా? సాధనలు, దైవాలు, లోకాలు అటు పెట్టండి. భగవంతుడు చెప్పే మాటలు మీ మనస్సు నమ్ముతుందా లేదా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అడగండి. మీ మనసును మీరే అడగండి.
నువ్వు నమ్ముతున్నావా లేదా మీ మనసును అడగండి. మీరు నువ్వు నమ్ముతున్నావా లేదా, నాది నమ్మినట్టు నటిస్తున్నావా? మన తలంపులన్నీ దేహం చుట్టూ తిరుగుతున్నాయి, మన పనులన్నీ దేహం చుట్టూ తిరుగుతున్నాయి. ఈ దేహం గురించి మనం ఎంత కష్టపడుతుంటే దీన్ని కాల్చేటప్పుడు నన్ను ఎందుకు కలుస్తున్నాను కూడా ఇది అడగదు. ఈ దేహమే కనుక నిజమైతే మీ నిద్రలో ఇది ఎక్కడ ఉంది? దీంతో సంబంధం లేకుండా మీరు ఎక్కడ ఉంటున్నారు? ఈ రాత్రి మీరు ఆలోచించండి. నిద్రలో మీరు ఎక్కడ ఉంటున్నారో, మీరు ఎక్కడ తలదాచుకుంటున్నారో. అబ్బా రాత్రి ఏం కలలు రాలేదండి, ఏం గొడవలు లేవండి, చాలా బాగా నిద్ర పట్టిందంటే తెల్ల ఎవరో చెప్పి పెద్ద మనిషి ఎవరో. అప్పుడు తలంపులు లేవే, లోకాలు లేవే, దేవతలు లేరే, ఏమీ లేవే, మీ ఆలోచన లేవే, ఏమీ లేవు, మీరు ఎక్కడున్నారో మీకే తెలియదే. అప్పుడు కూడా రాత్రి నీకు బాగా నిద్ర పట్టింది, నీ కలలు రాలేదు, నీకు స్వప్నాలు రాలేదు, బాగా నిద్ర పట్టింది. ఎవడో చూడకపోతే నీకు ఎవడో చెబుతున్నాడు ఆ విషయాన్ని, అచూచేవాడు ఎవడు? మీరు నిద్రలో దేహం లేకుండా ఉంటున్నారు కదా, మరి మరణించినప్పుడు మీకు ఎందుకు భయం వస్తుంది? నిద్రలో మీ దేహంతో ఏమి సంబంధం లేదు, కానీ మరణం వస్తా అంటే మీకు ఎందుకు భయం వస్తుంది? మరి నిద్రలో దేహంతో సంబంధం లేకుండా ఎలా ఉంటున్నారు? నిద్రలో మీరు దేహం లేకుండా సుఖంగా ఉంటున్నారు, దేహంతో సంబంధం లేకుండా. మరణం వచ్చినప్పుడు దేహంతో సంబంధం తెగిపోతుంది, కానీ మరణం అంటే మీకు ఎందుకు భయం వేస్తుంది? నిద్ర అంటే మీకు ఎందుకు భయం వేయటం లేదు? జీవితంలో మనకు అవసరమైన పనులు దేనికి వాయిదా వేసుకోవటం. ఇవాళ సాయంత్రం తిన్నా రేపు పొద్దున్న తిందామని వాయిదా వేసుకోం. ఒక ఆత్మను తెలుసుకునే ప్రయత్నాన్ని వాయిదా వేసుకోం. నేను ఎవరినో నేను తెలుసుకునే ప్రయత్నాన్ని ఒకటే వాయిదా వేసుకుంటాను, కానీ నేను దేహానికి సంబంధించిన అవసరాలు దేనికి వాయిదా వేసుకోను. కానీ ఒకటే, నేను ఎవరినో తెలుసుకునే సమస్య ఒకటే నేను వాయిదా వేసుకుంటాను. ఇదే జీవితం యొక్క రహస్యం. ఎందుచేత నేను ఎవరినో నేను తెలుసుకోవడానికి వాయిదాలు ఎందుకు వేసుకుంటున్నాను? ఆలోచనలో నిదానం లేదా? నాకు ఏకాగ్రతలో లోపం ఉందా? అన్ని దానాల్లోకి నిదానం గొప్పది. అన్నదానం కంటే వస్త్రదానం కంటే నిదానం గొప్పది. ఆ నిదానం ఆలోచనలో ఉందా? ఈ నిదానం లేనప్పుడే తొందర మాటలు వస్తాయి. ఈ నిదానం లేనప్పుడే తొందర పనులు చేస్తాయి. చిన్నప్పుడు చూస్తే ఆటలతో గడిచిపోయింది. వయసు వచ్చిన తర్వాత సంసారం గొడవలు, ముసలు అయిన తర్వాత పూర్వం ఎంత గొప్పగా బతికామని అంత గొప్పగా బతికా నీకు పురాణం కౌరులు తర్వాత వాళ్ళ కాడికి సిద్ధం. దేవుడు ఎవరికి కావాలి అంటే డబ్బు ఇప్పటి నుంచి సంపాదించుకోవాలి, పేరు ఇప్పటి నుంచి సంపాదించుకోవాలి, మేము గొప్ప వాళ్ళని ఇప్పటి నుంచి అనిపించుకోవాలి. ఇంకా దేవుడు కూడా ఎప్పుడంటే ముసలు అయిపోయిన తర్వాత శరీరం నా స్వాధీనంలో ఉండగా, నా మనస్సు నా స్వాధీనంలో ఉండగా, నాకు ఆరోగ్యం ఉండగా, నాకు డబ్బు పదవులు గొప్పతనాలు గొప్పలు. శరీరం వదిలిపోయిన తర్వాత కాళ్ళు నా కూడా రావటం మానేశాక, మనస్సు నా స్వాధీనంలో లేక, పరాక మాటలు వచ్చే టైంలో సరసర ముసలాలు పరాక మాటలు వస్తాయి. ఒక మాట చెప్పుకుపోయి ఒక మాట మీరు ఎవరో కళ్ళు సరిగ్గా కనపడటం మానేశాక, ఇంద్రియాల్లో పటుత్వం తగ్గిపోయాక అప్పుడు దేవుడా, అన్ని పోయాక దేవుడా అంటే ఏంటి? తెలివి తక్కువ ఎవడంటే దేవుడు తెలివి తక్కువ. భగవంతుని మనం మోసం చేయగలం అంటే మనకున్న తెలివితేటలు కూడా దేవుడికి లేవనుకుంటున్నారు. ఏ జీవుని ఏ జీవుని ఎప్పుడు కలపాలో, ఏ జీవుని ఏ జీవుని ఎప్పుడు విడదీయాలో, ఎంత సృష్టి రూపుతారండి ఈశ్వరుడికి. నీకున్న తెలివితేటలు కూడా లేవా? భగవంతుడి కనుక సర్వజ్ఞుడు కాకపోతే వాడికి దేవుడు ఎలా అవుతాడు?